హాయ్ అండి, welcome back to U A properties. ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేస్తూ ఉండండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ అంబాపురం పంచాయతీలో వచ్చిన నూట పన్నెండు గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి, టూ బిహెచ్కే. ఒకసారి స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ అయితే చూస్తాము. సో ఇదైతే కనుక మీరు చూడొచ్చు, ఈ ఎంట్రన్స్ అండి. సో లెఫ్ట్ సైడ్లో అయితే కనుక స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే కనుక వాష్ ఏరియా. అంబాపురం పంచాయతీలో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. నూట పన్నెండు గజాలు తూర్పు ఫేస్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంది. ఇండి individual house two B H K and construction వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ప్రపోజల్ ప్రైస్ అయితే డెబ్బై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఒకసారి స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ చూస్తే కనుక ఎంట్రన్స్ అయితే హాల్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఫ్లోరింగ్ మీరు చూడొచ్చు, మార్బుల్తో ఇచ్చారు. ఇదైతే కనుక టేక్వుడ్ డోర్ అండి. అండ్ జిప్సన్ షీట్తో కనుక ఇంటీరియర్ అయితే సీలింగ్ అయితే చేపించారు. అండ్ కబోర్డ్లు కూడా కబోర్డ్స్ అయితే కనుక ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు, బ్రాండెడ్ న్యూ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇదైతే హాల్ స్పేస్ ఏరియా అండి. అండ్ ఇదైతే T V unit. And T V unit కూడా టీవీ యూనిట్కి కూడా కబోర్డ్ వర్క్తో ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇదైతే కనుక మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ గుమ్మాలు అయితే గ్రానైట్తో ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా మీరు చూడొచ్చు, జిప్సన్ షీట్తో సీలింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది విత్ మోడల్తో. అండ్ ఇవైతే కబోర్డ్స్ అండి. అండ్ స్లైడింగ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. సో బాత్రూంలో అయితే కనుక వాల్స్కి అయితే టైల్స్తో అయితే ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అండ్ ఇదైతే వెస్టర్న్ బాత్రూమ్ అండి. రెండు బెడ్రూమ్లకు కూడా రెండు అటాచ్డ్ బాత్రూమ్లు. ఇదైతే కనుక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది కన్స్ట్రక్షన్ చేసి. తూర్పు ఫేస్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. అండ్ థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉందండి ఇంటి ముందు. అండ్ కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉంది. సో ఇదైతే కనుక డైనింగ్ ఏరియా డైనింగ్ ఏరియాలో ఉన్న కబోర్డ్స్. ఇదైతే కనుక నెక్స్ట్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. సో ఈ ప్రాపర్టీ అయితే కనుక అంబాపురం పంచాయతీలో అయితే రావడం అయితే జరిగింది. తూర్పు ఫేస్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంది. మీరు చూడొచ్చు. ఇదైతే మీరు చూస్తున్నదైతే సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో దీనికి కూడా ఫినిషింగ్ అయితే వాల్స్కి అయితే టైల్స్తో ఇచ్చారు. అండ్ వెస్టర్న్ టాయిలెట్ అయితే ఇచ్చారండి.
సో ఎవరైతే అంబాపురం పంచాయతీ ఆ లొకాలిటీలో అయితే సెర్చ్ చేస్తున్నారో వాళ్ళ కోసం ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అండి. ఈ ప్రాపర్టీ అయితే పైపుల్ రోడ్డు వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. సో ఏదైతే వైఎస్ఆర్ రోడ్ టు పైపుల్ రోడ్ మధ్యలో నవరంగ్ టీ స్టాల్ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. సో మెయిన్ ఏరియా నుంచి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ట్రాన్స్పోర్టేషన్ అయితే ఉండిద్ది, ఆటోలు, బస్సులు. సో ట్రాన్స్పోర్టేషన్కి అయితే కనుక ఎలాంటి ఇబ్బందులు అయితే లేవండి. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. మీరు చూస్తున్నది ఇప్పుడైతే కిచెన్ అండి. అండ్ కౌంటర్ అయితే కనుక గ్రానైట్తో ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ కబోర్డ్స్ కూడా ఫినిషింగ్తో ఇచ్చారండి. ఇదైతే కనుక డబుల్ బెడ్రూమ్ గ్రౌండ్ ఫ్లోర్ అంతవరకే. అండ్ ఫస్ట్ ఫ్లోర్ వేసుకోవాలనుకుంటే పర్మిషన్ అవసరం లేదు, ఆల్రెడీ ఫస్ట్ ఫ్లోర్కి కూడా పర్మిషన్ ఉంది. ప్రపోజల్ ప్రైస్ అయితే డెబ్బై రెండు లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. Thank you for watching your U A properties.